కానీ ఈరోజు సాయంకాలానికి, అంటే ఇప్పుడు 5:30 6 కావస్తా ఉంది, ఈ సమయానికి కానీ మరొక గంట 2 గంటలకు కానీ 6 పోలింగ్ స్టేషన్ల దగ్గరికి, 6 గ్రామాలలో 17 బూతులుంటే అన్ని చోట్లకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎవరో కాదు ఎమ్మెల్యేలే, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కు ఒక్కొక్క ఎమ్మెల్యే నాయకత్వంలో కొన్ని వందల మంది వారి అనుచరులను తీసుకొని, రౌడీలను తీసుకొని ఆ గ్రామంలో రాత్రి చేరుకుంటున్నారు. వాళ్ళందరూ గ్రామాలలోకి చేరుకునే దానికి పోలీసులు లైసెన్స్ ఇచ్చినారు, ఒక కోడ్ ఇచ్చినారు వాళ్లకు. చెక్ పోస్టుల దగ్గర ఆ కోడ్ చెప్తానే పోలీస్ రైట్ రైట్ అంటాది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము ఎవరైనా పోయే ప్రయత్నం చేస్తే మమ్మల్ని తీసుకొచ్చి ఇంటి దగ్గరన్నా వదిలిపెడతారు, పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టుకుంటారు. నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా పోలీసులను, మేమెవరం రాలే, ఇక్కడే ఉండాం. రేపొద్దున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, నాయకులు, వారికి సంబంధించిన అనునీయులు pulivendula మండలానికి సంబంధించిన గ్రామాలలో కనిపిస్తే మీరు అసమర్థులా, లేకపోతే మీరు లైసెన్స్ ఇచ్చినారా వాళ్లకు? అసమర్థులని సంబోధించాలన్నా రేపొద్దున మిమ్మల్ని, లేకపోతే తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా మీరు పనిచేస్తున్నారని చెప్పి భావించాలనా? అది రేపటి దినం మళ్ళీ మిమ్మల్ని ప్రశ్నిస్తా నేను. ఇప్పుడు చెప్తా ఉన్న రాష్ట్ర ప్రజలకు, రాత్రికి చేరుకోబోతున్నారు ఆ పోలింగ్ స్టేషన్ల దగ్గరికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల నాయకత్వంలో. వారికి ఒక కోడ్ ఇచ్చి చెక్ పోస్ట్ దగ్గర దాటిస్తున్నారు. ఆ గ్రామాలలో ఉండే ప్రజల దగ్గర నుంచి స్లిప్పులు సేకరించుకుంటున్నారు. ఇప్పటికే స్లిప్పులు సేకరించుకుంటున్నారు. అంటే రేపొద్దున 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అయితే 6, 6:30కే గ్రామాలలో అందరూ చేరుకోవాలా. 6:45 కల్లా వీళ్ళు దొంగ ఓట్లు వేసేవాళ్ళు, అంటే ఎమ్మెల్యేలతో ఆ గ్రామాలకు చేరుకునే దొంగ ఓట్లకు చేరుకునేటువంటి ఈ మనుషులు రౌడీలు క్యూలో నిలబడతారు. గ్రామ ప్రజల కంటే ముందు వీళ్ళే క్యూలో ఉంటారు. 200 మంది, 100 మంది. లోపలికి పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంటు, ఇతను మా ఊరోడు కాదు, దొంగ ఓటు అంటాడు. ఇది మా ఊరోడు కాదు, దొంగ ఓటు అంటాడు. అప్పుడు జరగబోయేది దౌర్జన్యం, అప్పుడు జరగబోయేది దాడి. దాడి చేసి, దౌర్జన్యం చేసి, మా ఏజెంట్ల బయటికి గిగ్గే ప్రయత్నం చేసి వాళ్ళు ఓటేసుకునే ప్రయత్నం. పొద్దున 7, 7:15, 7:30కే గొడవ జరగకపోతే నన్ను అడగండి, దొంగ ఓట్లు వేసుకోకపోతే నన్ను అడగండి, దౌర్జన్య ఓట్ల కోళ్ళు ప్రారంభించకపోతే 7, 7:15కే నన్ను అడగండి రేపొద్దున. ఇదంతా ఎవరి పర్యవేక్షణలో? ఒక పోలీసు ఉన్నతాధికారి పర్యవేక్షణలో, పోలీసుల యొక్క పహారాలో.
ఖాకీ ఖద్దరు ఇద్దరూ కలిసి pulivendula మండలంలో రేపు ఉదయం 7 గంటలకు ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయబోతున్నారు. ఇది సత్యము, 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 ముమ్మాటికి సత్యం. ఇది సత్యం కాకపోతే, ఇది నిజం కాకపోతే పోలీస్ వ్యవస్థకు నేను క్షమాపణ కోరుతా. ఇది నిజమైతే పోలీస్ వ్యవస్థ ప్రజాస్వామ్యం దగ్గర మోకరిల్లి క్షమాపణ కోరే రోజు ఒక రోజు వస్తుంది వాళ్లకు. ఎక్కడైనా ప్రజాస్వామ్యం గురించి గొప్ప గొప్ప మాటలు చెప్పేది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, చట్టసభలో చట్టాలు చేసేది ఎమ్మెల్యేలు. ఆ ఎమ్మెల్యేలే ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయడానికి రేపటి 7 గంటలకు ముహూర్తాన్ని నిర్ణయించుకుంటే ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి చట్టానికి ప్రతినిధులు పోలీసులైతే ఆ పోలీసులే గొర్రెను కషాయవానికి పట్టించినట్టు ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయమని చెప్పి బట్టలు ఊడదీసి పోలీసు వాళ్ళు వాళ్ళ ముందర నిలబెడుతున్నారు. ఆ తదుపరి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చేయబోతా ఉన్నారు. ఇది రేపటి దినం జరగబోయే తంతు ప్రజలారా. పోలీసులు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కలిసి రేపటి దినం పులివెందుల్లో ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయబోతా ఉన్నారు. అన్ని వ్యవస్థలు కలిసి ఎన్నికల కమిషన్ సంబంధించిన పోలింగ్ ఆఫీసర్లు అందరూ చేష్టలుడిగి నిశ్చేష్టలైపోయి చేతులు ఎత్తేసి రేపు ప్రజాస్వామ్యాన్ని పులివెందుల్లో కూని చేయబోతా ఉన్నారు. ఇన్ని వ్యవస్థలు, పోలీసు, ఎన్నికల కమిషన్, పోలింగ్ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు అందరూ కలిసి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, ముఖ్యంగా పోలీసులు అందరూ కలిసి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేస్తాండేది దేనికోసం? ఒక్కని కోసం. ఆ ఒక్కనికి ఓటమి చూపించాలనే పట్టుదలతో. ఆ ఒక్కడే వైఎస్ జగన్. సిగ్గుండాల మీకు? ఒక్కరిని ఓడించేదానికోసం ప్రభుత్వంలో ఉండబడిన అన్ని వ్యవస్థలను మీరు ఉపయోగించుకొని అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసి ఇదంతా ఎవరు చేస్తున్నారంటే రాష్ట్ర ప్రజలారా, తెలుగుదేశం పార్టీ ఒకవైపు, మరొక వైపు పోలీస్. ఒక పోలీసు ఉన్నతాధికారే pulivendula తిష్ట వేసి ఆయన పర్యవేక్షణలో, ఆయన డైరెక్షన్లో రేపటి ప్రజాస్వామ్య మానభంగానికి వ్యూహకర్త. ఇది కాకపోతే, ఇది రేపు జరగకపోతే, ప్రశాంతంగా పోలీసులు రేపు ఎన్నికలు జరిపితే 7 నుంచి 12, 1 గంట వరకు, 2 వరకు, 5 వరకు ఎంతవరకు ఉందో మరి ప్రశాంతంగా ఎన్నికలు జరిపి ప్రజలే ఓటేస్తే బేషరతుగా క్షమాపణ కోరుతా నేను.